వేములవాడ జిల్లా స్టాఫ్ రిపోర్టర్ మిర్జా రియాజ్ బేగ్. వేములవాడ పట్టణంలో 10వ తరగతి ఫలితాల్లో వాగ్దేవి విద్యార్థులు ప్రభంజనం సృష్టించారు. వాగ్దేవి హైస్కూల్ విద్యార్థులు 100% ఉత్తీర్ణత సాధించారు. ముగ్గురు విద్యార్థినులకు సహస్రాంజలి 10/10 A, Tejasri 10/10, Nag Jayashree 10/10 ఉత్తీర్ణత సాధించారు. పాఠశాల ప్రిన్సిపల్ పరశురాములు ఈ సందర్భంగా మాట్లాడుతూ అత్యుత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులను పాఠశాల యాజమాన్యం, ఉపాధ్యాయ సిబ్బంది అభినందించారు. ఈ ఫలితాల పట్ల విద్యార్థుల తల్లిదండ్రులు హర్షం వ్యక్తం చేశారు. వేములవాడ ఎంఈఓ పలువురు విద్యార్థులకు అభినందించారు. కార్యక్రమంలో స్కూల్ యాజమాన్యం పరశురాం, శ్రీనివాస్ నాయక్, శ్రీనివాసాచారి, రామకృష్ణ, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు ఎస్ఎస్సి బోర్డు వారు ప్రకటించిన 10th class రిజల్ట్స్లో మా వాగ్దేవి పాఠశాల విద్యార్థులు ముగ్గురు 10 జీపీఏ సాధించడం జరిగింది. వేములవాడలో కార్పొరేట్ పాఠశాలకు ధీటుగా విద్యను అందిస్తున్నటువంటి ఏకైక విద్యా సంస్థ వాగ్దేవి హై స్కూల్. అందరి అంచనాలను తారుమారు చేస్తూ మా పాఠశాల అనేది అత్యధికంగా ముగ్గురికి 10 జీపీఏ వచ్చి, అదేవిధంగా 11 మందిలో 11 మందికి ఉత్తీర్ణత సాధించడం జరిగింది. ఈ సందర్భంగా తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు, విద్యార్థిని విద్యార్థులకు
ఈరోజు ఎస్ఎస్సి ఫలితాలలో భాగంగా వేములవాడ పట్టణానికి చెందిన వాగ్దేవి హై స్కూల్ ప్రభంజనం సృష్టించింది. వేములవాడలో అత్యధికంగా 3 ఎన్జీపీలు రావడం జరిగింది. అందులో మా యొక్క విద్యార్థులు 11 మందే అయినప్పటికీ 8 మందిలో 9 జీపీ ఎక్కువ రావడం జరిగింది. ముగ్గురు మాత్రమే ఒక 9 జీపీ కిందకి రావడం జరిగింది. ఇందులో మాకు పిల్లలకు సహకరించినటువంటి బాగా ఎంతో శ్రమపడి వాళ్ళు రేయి బాగులు కష్టపడి చదివి ఈ ముగ్గురు 10 జీపీఏ తీసుకొని రావడం జరిగింది. అందులో టీచర్స్ రేయిలు బాగులు కష్టపడి వాళ్ళ పాఠాలు చెప్పడం, టెస్టులు పెట్టడం, చదివించడం మా మేనేజ్మెంట్కు చాలా సహకరించారు. ఇందులో భాగంగా విద్యార్థిని తల్లిదండ్రులు కూడా, మా పేరెంట్స్ కూడా మాకు చాలా సహకరించారు. అందుమూలంగానే ఇటు పేరెంట్స్, ఇటు టీచర్స్, ఇటు మేనేజ్మెంటు, ఇటు పిల్లలు అందరూ కలిస్తేనే ఈరోజు ఈ రిజల్ట్ మేము అద్భుతంగా సాధించగలిగినాం. ఇందుకు అందరికీ, మీడియా వాళ్ళకు కానీ, తల్లిదండ్రులకు, టీచర్స్కు, పిల్లలకి మా యొక్క ఏది వాగ్దేవి స్కూల్ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అందరికీ నమస్కారం.